యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. చూడండి మరుగుమందు. ఈ మరుగు మందులో రెండు రకాలండి. ఒకటేమో పూసేది రాసేది లిక్విడ్, ఇంకోటేమో మనం తినే తాగే దాంట్లో పెట్టుకోవాలండి. ఈ మందుని ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి అనుకున్న వాళ్ళకి పెట్టాలండి. ఇది మంచిగా కానీ చెడుకు మాత్రం కాదండి. ఈ మందు మించింది ఎక్కడ దొరకదండి. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. ఇది మనం తినే తాగే దాంట్లో పెట్టుకోవాలంటే అది పౌడర్ అండి. చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, జ్యూస్లో కానీ, లేదా ఎటువంటి కర్రీస్లో అయినా పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పెట్టిన మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు వింటారండి. చాలా పవర్ఫుల్ అనమాట. మీకు ఇంకోటి బట్టలకు, చెప్పులకు, తలకు పూసేది లిక్విడ్ అంటారు దాన్ని. బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ ఇలా పూసినా ఏం లేదు, రాసినా ఏం లేదండి. చూడండి, ఇలా పూయాలి, లేదంటే ఇలా రాసేయాలి. ఈ రెండిట్లో మీకు ఏది పెట్టినా మూడు నుంచి ఐదు రోజుల్లో మనకు చెప్పినట్టు నడుచుకుంటారు, చెప్పినట్టు వింటారనమాట. మీకు చాలా పవర్ఫుల్ మందు ఇది. చాలామంది ఎక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా బాధపడుతున్నారు. అలాంటి మందు కాదండి ఇది. మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా, పేర్ల ద్వారా వశీకరణ అఘోర పూజలు చేస్తామండి. మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ మందుని మీరు ఎలా పొందాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న గురుగారి నెంబర్ని కాల్ చేసి మీ యొక్క అడ్రస్ని పంపిస్తే మేము కొరియర్లో పంపిస్తామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అంటూ.